No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఒక డేగ పుంజుని అలాగే ఒక నెమలి పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నెమలి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందామండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలి ఫ్రెండ్స్. ఎర్ర నెమలి లేదా కాకిడేగ పర్ల, ప్రాంతాన్ని బట్టి కలర్ మారుతుంది. ఎత్తు చూసుకున్నట్లయితే దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర అంగుళాలు. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల మూడు వందల గ్రాములు. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. రెండవ పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, మంచి డబుల్ బాడీ కలిగిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ మన గ్రూప్లో పెట్టడం జరిగింది. గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావాలండి. నెల్లూరు జిల్లా కావలి నుండి బ్రదర్ వేణు గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. కాస్ట్ వచ్చేసి రెండు కలిపి తొమ్మిది వేల రూపాయలండి. రెండు కలిపి తొమ్మిది వేల రూపాయలు. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.